నమస్తే, Ktv NEWSకి స్వాగతం. జేఎల్ఎం గ్రేడ్ టూలకు ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ వెంటనే అమలు చేసి ఏఎల్ఎంగా ప్రమోషన్లు కల్పించాలని ఐదు అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈపీడీసీఎల్ పరిధిలో పనిచేస్తున్న రెస్కో జేఎల్ఎం గ్రేడ్ టూలకు ప్రొవిషన్ డిక్లరేషన్ చేయాలన్నారు. ఈ డిమాండ్లు సాధించేంత వరకు పవర్ జేఏసీ సమ్మెలో కొనసాగాలని, ఈ సమ్మెలో భాగస్వామ్యం అవుతామని ఐదు అసోసియేషన్ పిలుపునిచ్చింది.
రాష్ట్రంలో ఉన్న ఎనర్జీ అసిస్టెంట్ మిత్రులకు అందరికీ కూడా మన ఫైవ్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇవాళ విద్యుత్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలన్నీ కలిపి మన సమస్యల పరిష్కారం కొరకు మరి సమ్మె చేస్తుంది. ఆ సమ్మెకు పూర్తిగా మన ఫైవ్ అసోసియేషన్ ఈ నెల ఐదో తారీఖున కడపలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం చేసి ఆ సమ్మెకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ సమ్మెలో కూడా భాగస్వామ్యం అవుతామని కూడా చెప్పడం జరిగింది. అయితే మన ఫైవ్ అసోసియేషన్ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు అయిన రోజు నుండి కూడా ఇవాళ ఈ రోజు వరకు కూడా అనేకమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం మనం పని చేయడం జరిగింది. అనేకమైనటువంటి సమస్యలను మనం పరిష్కరించుకోవడం జరిగింది. ఇవాళ టీఎల్ కావచ్చు, ప్రొవిషన్ డిక్లరేషన్ కావచ్చు, లేకపోతే కూడా ఇతర అంశాలన్నింటి కూడా అంటే మనకు రావాల్సినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నింటిపైన కూడా మనం చాలాసార్లు ఫైట్ చేశాం, సాధించుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్య ఇవాళ ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ అమలు చేయాలన్నటువంటి సమస్య. ఇవాళ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసినటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా దాదాపు ఎనిమిది ఉద్యోగ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళ మదర్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి సర్వీస్ రూల్స్ అమలు చేసి ప్రమోషన్లు కూడా పొందడం జరిగింది. దాదాపు మూడు సంవత్సరాల కిందటనే ఇవన్నీ కూడా జరిగింది. ఇవాళ ఆరు సంవత్సరాల పాటు పనిచేసినప్పటికి కూడా ఇవాళ మాకు మాత్రము ప్రమోషన్లు లేక చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈపీడీసీఎల్లో పరిధిలో పనిచేసినటువంటి రెస్కోలో ఉన్నటువంటి యాభై ఏడు యాభై ఏడు మంది మరి ఎనర్జీ అసిస్టెంట్లు ఈ మూడు సంవత్సరాల కాలం గడిచిపోయినప్పటికీ కూడా నేటికి కూడా ప్రొవిషన్ డిక్లరేషన్ చేయలేదు. వాళ్ళు పదమూడు వేల రెండు వందల రూపాయలకే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళని పూర్తిగా వెంటనే ప్రభుత్వం ఈ విద్యుత్ యాజమాన్యం వాళ్ళను అందరినీ కూడా ప్రొవిషన్ డిక్లరేషన్ చేసి రెగ్యులేషన్ ఆర్డర్ ఇవ్వాలా. ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ మాకు అమలు చేసి అందరికి కూడా మమ్మల్ని అందరినీ కూడా జేఎల్ఎంలుగా ఇప్పుడు ప్రస్తుతం గుర్తించి అందరికి కూడా ఏఎల్ఎం ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలా. ఎందుకంటే ఆరు సంవత్సరాల పాటు మరి ప్రమోషన్లు నోచుకోకుండా ఉన్న ఉన్న ఏకైక శాఖ ఏదంటే కూడా మా జేఎల్ఎం గ్రేడులకు సంబంధించినటువంటిది. మరి అనేక దఫాలుగా మేము ప్రభుత్వానికి విద్యుత్ యాజమాన్యానికి విన్నవించడం జరిగింది. చాలాసార్లు మనం విన్నవించడం మూలంగానే మరి విద్యుత్ యాజమాన్యం కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా ఉద్యమ ఫలితంగానే ఇవన్నీ కూడా సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పవర్ చేసి చేసినటువంటి ఆ ఉద్యమంలో మేమందరం కూడా భాగస్వామ్యం అవుతున్నాం. కాబట్టి మాకు మేము మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో అందరినీ కూడా జేఎల్ఎంలుగా గుర్తించి ఏఎల్ఎం ప్రమోషన్లు వెంటనే ఈ నెల నుంచే స్టార్ట్ చేసి అందరూ కూడా ఏఎల్ఎం ప్రమోషన్లు ఇవ్వాలా. అందుకు సంబంధించినటువంటి చర్చలో కూడా మీరు అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా యాజమాన్యం దృష్టికి తీసుకుపోవాలా. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీరు అందరూ కూడా సమ్మెలో నిలబడండి. మా ఎనర్జీ అసిస్టెంట్ కూడా పూర్తిగా సహకారి సహకరిస్తారు. ఖచ్చితంగా మేము కూడా సమ్మెలో భాగస్వామ్యం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు సోదరులారా.